ఇక్కడికి ప్రతి ఒక్క జిల్లా నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క రైతుకి నా శుభాభివందనాలు. ఈరోజు మనం కౌలు రైతుల గురించి మాట్లాడుతున్నాం. కౌలు రైతు ముఖ్యంగా నేను చెప్పేసారు ఒకటే, కౌలు రైతులుగా గుర్తించాలి. గ్రామాలల్లో కౌలు రైతులుగా గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డు ఉన్నప్పుడు రైతుకు లాభం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతసేపు మనం చెప్పుకున్న వాళ్ళలో ముఖ్యంగా మనకి ఇన్సూరెన్స్ రావట్లేదు. రైతు చనిపోయినప్పుడు, ఆత్మహత్య చేసుకున్నప్పుడు భూమి లేక తన పేరు మీద రైతు బీమా కోల్పోతుండు. కాబట్టి గుర్తింపు కార్డు ఉండి గవర్నమెంట్ కి మనందరి తరపున కూడా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి సార్. రైతు బీమా అనేది వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతు కూడా ఇవ్వాలని, అది గుర్తింపు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు బీమా వర్తింపజేయాలని కూడా నేను నాదొక చిన్న సలహా సార్. అలాగే ముఖ్యంగా పంట యజమానే లాభపడుతుండని అప్పటి నుంచి మనం పొద్దున కూడా అక్కడ చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం. మనం నష్టపోతుంది కౌలు రైతులే కాబట్టి కౌలు రైతులకి లాభం గవర్నమెంట్ చెప్తుంది, ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుందనే నమ్మకం మనకుంది. కౌలు రైతులకి రైతు భరోసా ఇస్తుంది అనే నమ్మకం గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఇచ్చిన హామీని తుంగలో దొక్కి 10 ఏళ్ళు కాలం గడిపింది, మనం నష్టపోయినాం. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రైతుల మీదనే ముఖ్యంగా ముందుకు పోతుంది కాబట్టి వచ్చే ఆగస్టు 15 లోపు ప్రతి రైతు కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తుంది. అలాగే కౌలు రైతుకు కూడా గుర్తింపు కార్డు అనేది ఉంటే మనకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా వర్తింపజేయాలని చెప్పి గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాలని కూడా నేను చిన్న సలహా సార్. అలాగే కౌలు రైతులుగా గుర్తించినప్పుడు ప్రతి ఒక్క కౌలు రైతుకి ఆత్మహత్య అనేది గుర్తుకు రాకుండా మనకి రైతు భరోసా ఇస్తే ఎంతో అంత మనకంటే అప్పుల పాలు కాకుండా గవర్నమెంట్ నుంచి రైతు భరోసా మనకు అందుతుంది కాబట్టి పెట్టుబడి సాయం కింద పెట్టుబడి వస్తుంది కాబట్టి పంట సరే అందినంత దిగుబడి మనకు రాకపోయినా మనకు వచ్చిన పంటలో అప్పుల పాలు కాకుండా కూడా మనం ముందుకు పోతాము. ప్రతి ఒక్క కౌలు రైతుకి న్యాయం జరుగుతుంది. ఇంకా కౌలు రైతులు ముఖ్యంగా ఒకటే, కౌలు రైతుల గుర్తింపు కార్డు ఇస్తే ప్రతి ఒక్క కౌలు రైతుకి న్యాయం జరుగుతుందని కూడా చిన్న సలహా సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.